విచిత్ర వివాహం. పురాతన పటలీపుత్ర నగరంలో మనోహర్ అనే ఒకే ఒక కుమారుడున్న ఒక ధనవంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ మనోహర్ చాలా అందగాడు మరియు బాగా చదువుకున్నవాడు. సహజంగానే మనోహర్ను పెళ్లి చేసుకోదగిన కుమార్తెలు ఉన్న అనేక కుటుంబాలు తరచుగా వివాహ ప్రస్తావనలు తెచ్చేవారు. కాని మనోహర్ తనకు నచ్చిన వధువునే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని ఆమెను కనుగొనే వరకు ప్రయాణించాలని బయలుదేరాడు. మనోహర్ తన స్వప్న వధువును ఇంతవరకు కనుగొనలేకపోయినప్పటికీ ఆ ఆహ్లాదకరమైన పల్లె ప్రాంతాలలో తిరగడం అతనికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. చివరికి అతను నర్మదా నది దగ్గరకు చేరుకున్నాడు మరియు నదీ తీరంలో ఒక పెద్ద పెళ్లి బృందం విడిది చేసి ఉంది. ఒంటరిగా ఉన్న ఆ యువకుడిని చూసి ఆ బృందంలోని కొందరు మనోహర్ను పిలిచి ఆ సమావేశంలో చేరమని ఆహ్వానించారు. నది దాటడానికి ముందు వారు ఆహారం మరియు పానీయాలు ఆస్వాదించడానికి సిద్ధమవుతున్నారు. మొదట్లో మనోహర్ నిరాకరించినా ఉదయం నుండి తను తినలేదని గుర్తుచేసుకుని ఆ ఆహ్వానాన్ని అంగీకరించాడు మరియు త్వరలోనే ఆ ఉల్లాసవంతుల మధ్య ఆకర్షణ కేంద్రంగా మారాడు. భోజనం చివరిలో ఒక వృద్ధుడు వచ్చి మనోహర్ పక్కన కూర్చున్నాడు. నా కుమారుడా, అన్నాడు అతను, నువ్వు నాకు ఒక పెద్ద సహాయం చేస్తావా? నా శక్తిలో ఉంటే నేను తప్పకుండా చేస్తాను అని మనోహర్ బదులిచ్చాడు. మనోహర్ వెంటనే బదులివ్వడం ఆ వృద్ధుడికి చాలా సంతోషాన్నిచ్చింది. నిజానికి ఆ సహాయం పెద్దదేమీ కాదు అని ఆ వ్యక్తి నవ్వుతూ అన్నాడు. చూశావంటే నదికి అవతలివైపు రత్నదత్త అనే ఆయన ఉంటాడు. అతనికి చాలా అందమైన కుమార్తె ఉంది. నేను నా కొడుకు కోసం ఆమెను వివాహం చేసుకోవడానికి వెళుతున్నాను. కాని దురదృష్టవశాత్తు నా కొడుకు చాలా అసహ్యంగా ఉంటాడు మరియు ఆమె అతని రూపాన్ని చూసి నిరాకరించవచ్చు. కాబట్టి వివాహం అయ్యేవరకు నువ్వు నా కొడుకుగా నటించడమే నేను నిన్ను అడిగేదంతా. మొదట్లో ఆ వృద్ధుడి మోసాన్ని చూసి మనోహర్కు నవ్వాలనిపించింది. కాని అప్పటికే అతను తన మాట ఇచ్చాడు మరియు ఏమి జరుగుతుందో చూడడం ఆసక్తికరంగా ఉంటుందని భావించాడు. కాబట్టి ఆ బృందం నది దాటేటప్పుడు మనోహర్ వారితో కలిశాడు. తరువాత సాయంత్రం అలసటతో కూడిన సుదీర్ఘ ప్రయాణం తర్వాత మనోహర్ స్నానం చేయడానికి దగ్గరలోని నదికి వెళ్ళాడు. మనోహర్ ఉల్లాసంగా ఈత కొట్టి తనను తాను తుడుచుకుంటున్నప్పుడు భయంకరంగా ఒక జిన్ చేతిలో చిక్కుకున్నాడు. అని ఆ రాక్షసుడు నవ్వుతూ అన్నాడు. నువ్వు నాకు చాలా రుచికరమైన భోజనమవుతావు. నువ్వు నన్ను తినలేవు అని మనోహర్ కోపంగా బదులిచ్చాడు. నేను ఒకరికి ఒక సహాయం చేస్తానని వాగ్దానం చేశాను. కాని నువ్వు ఇప్పుడే నన్ను వెళ్ళనిస్తే నేను అంగీకరించిన పనిని పూర్తి చేయగానే వెంటనే తిరిగి వస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అలాంటి అబద్ధపు కథను నేను నమ్మాలని అనుకుంటున్నావా అని ఆ రాక్షసుడు వెటకారంగా అన్నాడు. అప్పుడు మనోహర్ ఆ తెలివైన వరుడి తండ్రి తనను తన అసహ్యకరమైన కొడుకుగా నటించే ఉపాయంలో ఎలా ఇరికించాడో జిన్కు చెప్పాడు. మనోహర్ నిష్కపటత్వానికి జిన్ ఆశ్చర్యపోయినట్లు అనిపించింది. పో, ఈ రస్కెల్కి ఇచ్చిన నీ వాగ్దానాన్ని నిలబెట్టుకో అని అతను నవ్వుతూ అన్నాడు. కాని ఆ తరువాత ఇక్కడికి తిరిగి రావడం మాత్రం మర్చిపోవద్దు. సరే. మనోహర్ తిరిగి పెళ్లి బృందంతో చేరాడు మరియు చివరికి వారు రత్నదత్త ఇంటికి చేరుకున్నారు. మనోహర్ ఆదర్శవంతమైన భర్త అవుతాడని రత్నదత్త మరియు అతని కుమార్తె రూప ఇద్దరూ భావించినందున పెళ్లి ఏర్పాట్లలో ఎటువంటి అడ్డంకి లేదు. ఆ వివాహ వేడుక ఉల్లాసంగా, రంగులమయంగా సాగింది. కాని అందమైన వధువు రూప తన భర్త ఏదో అసౌకర్యంగా ఉన్నట్లు కనిపించడం గమనించకుండా ఉండలేకపోయింది మరియు ఆమె ఎందుకని ఆశ్చర్యపోయింది. ఆ రాత్రి తరువాత ఆ యువజంటను ఒంటరిగా వదిలారు. మనోహర్తో అమితమైన ప్రేమలో ఉన్న రూప మాట్లాడాలని మరియు వెయ్యి ప్రశ్నలు అడగాలని కోరుకుంది. కాని మనోహర్ ఎప్పటికంటే ఎక్కువగా కలవరపడినట్లు కనిపించాడు మరియు గదిలో అటూ ఇటూ నడిచిన తరువాత అకస్మాత్తుగా తాను తోటలోకి వెళ్తున్నట్లు ప్రకటించాడు. ఏదో భయంకరమైనది తప్పు జరిగిందని రూప గ్రహించింది. కాబట్టి ఆమె అతనిని అనుసరించి ఏమి జరిగిందో తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. మనోహర్ జిన్తో తన భయంకరమైన అపాయింట్మెంట్ కోసం నేరుగా నదివైపు వెళ్ళాడు. ఆ జిన్ పెద్ద నవ్వుతో అతనికి స్వాగతం పలికాడు. నీ అంత నిజాయితీపరులు చాలా తక్కువ మనుషులు ఉంటారు. కాబట్టి నువ్వు చాలా సంతోషకరమైన భోజనమవుతావు. ఆగు అని ఒక స్వరం చెప్పింది మరియు వారు వెనుతిరిగి చూసినప్పుడు అక్కడ రూపా నిలబడి ఉంది. నేను మనోహర్ భార్యను అని ఆమె జిన్ వైపు నడుస్తూ చెప్పింది. తప్పకుండా నేను నా భర్త కంటే ఎక్కువ రుచికరమైన భోజనమవుతాను. కాని నేను నీ భర్తను తినడానికి ఇష్టపడతాను అని జిన్ అన్నాడు. అయితే రూపా నిట్టూరుస్తూ బదులిచ్చింది. నా భర్త పోయిన తర్వాత నన్ను ఎవరు చూసుకుంటారు? నువ్వు అడుక్కోవచ్చు అని జిన్ సమాధానమిచ్చాడు. కాని పెళ్లిరాత్రి భర్తను కోల్పోయిన శాపగ్రస్తురాలైన వితంతువుకు ఎవరు దానమిస్తారు? పాపమమ్మాయి, నేను నీకు ఒక వరమిస్తాను అని జిన్ చాలా ఆలోచించి అన్నాడు. నీకు దానమివ్వడానికి నిరాకరించిన ఎవరైనా ఆ క్షణంలోనే అదృశ్యమవుతారు. అయితే మంచి జిన్, రూపా వెంటనే చెప్పింది. దయచేసి నాకు దానమివ్వండి. నవ్వుతూ ఆ జిన్ గాలిలో కరిగిపోయాడు. తెల్లవారుజాము దగ్గర పడుతుండడంతో మనోహర్ మరియు రూప ఇంటికి తిరిగి పరుగెత్తారు. వారు అక్కడకు చేరుకున్నప్పుడు పెళ్లి బృందం బయలుదేరడానికి సిద్ధమవుతుండడం చూసి ఆశ్చర్యపోయారు. ఈ సాహసంలో మనోహర్ను మోసగించిన ఆ ముసలి రస్కెల్ అతన్ని ఒక పక్కకు పిలిచాడు.
నువ్వు నీ పాత్రను గొప్పగా పోషించావు, నా కుమారుడా అని ఆ ముసలి రస్కెల్ అన్నాడు. మేము ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్తున్నాము మరియు నీకు మంచి బహుమతి లభిస్తుంది. ఆ తరువాత నువ్వు నిశ్శబ్దంగా అదృశ్యమవ్వవచ్చు. తద్వారా నా కొడుకు రూపాకు భర్తవుతాడు. మనోహర్కు ఏమి బదులివ్వాలో తెలియలేదు, ఎందుకంటే ఇప్పుడు అంత గొప్ప ధైర్యంతో జిన్ను ఎదుర్కొన్న రూపాను వదులుకోవాలనే ఉద్దేశం అతనికి లేదు. వారు నర్మదా నదిని చేరుకున్నప్పుడు దురదృష్టవశాత్తు ఒక పడవలో అందరూ అవతలి వైపుకు వెళ్లలేరని, కాబట్టి మనోహర్ రెండో పడవలో దాటడానికి అభ్యంతరం చెప్పడని ఆ ముసలి రస్కెల్ మనోహర్కు వివరించాడు. కాని మనోహర్ను తలమీద కొట్టి అతని శరీరాన్ని నీటిలో పారేయమని అతను రెండో పడవ వ్యక్తికి లంచమిచ్చాడని మనోహర్కు చెప్పలేదు. మొదటి పడవ అవతలి ఒడ్డుకు చేరుకోగానే రూపా మనోహర్ కోసం చుట్టూ చూసింది మరియు అతను ఎక్కడ ఉన్నాడని ఆ ముసలి రస్కెల్ను అడిగింది. మనోహర్ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు, కాని ఇతనే నీ భర్త అని ఆ ముసలి రస్కెల్ తన అసహ్యకరమైన కొడుకును చూపిస్తూ అన్నాడు. ఆ వ్యక్తి నా భర్త అని చెప్పడానికి నీకెంత ధైర్యం అని రూపా అంది. మనోహర్కు ఏదైనా జరిగితే నువ్వు నీ తలతో దానికి సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఆ స్థిరమైన స్వరం విని ఆ ముసలి రస్కెల్ భయపడ్డాడు మరియు మృదువైన మాటలు మరియు వాగ్దానాలతో రూపాను శాంతింపజేయడానికి ప్రయత్నించాడు. కాని అదంతా వ్యర్థమైంది. ఆ ముసలి రస్కెల్తో ఇంకా ముందుకు వెళ్లడానికి రూపా పూర్తిగా నిరాకరించింది మరియు తన సొంత ఇంటికి తిరిగి వెళ్లాలని డిమాండ్ చేసింది. ఇంతలో మనోహర్ రెండో పడవలో తన ప్రియమైన రూపాను చూడాలని దూరంగా ఒడ్డును ఆతృతగా వెతికాడు. ఆ సమయంలో ఆ పడవ వ్యక్తి తన తెడ్డుతో గట్టిగా కొట్టడం వలన మనోహర్ నీటిలోకి పడిపోయాడు. మొదట్లో ఆ దెబ్బతో గందరగోళానికి గురై మరియు తన దుస్తుల వలన ఇబ్బంది పడుతూ మనోహర్ మునిగిపోయే ప్రమాదంలో ఉన్నాడు. కాని ఎలాగోలా అతను బ్రతికి బయటపడ్డాడు మరియు బలమైన ప్రవాహంలో కొట్టుకుపోతూ చివరకు మనోహర్ సజీవంగా ఉన్నాడో లేదో అన్నట్లుగా నది ఒడ్డుకు పాకగలిగాడు. కోలుకున్న తరువాత మనోహర్ రూపా ఇంటికి వెళ్లి ఆమె తండ్రికి జరిగిన దురదృష్టకరమైన కథ అంతా చెప్పాలని నిశ్చయించుకున్నాడు. రూపా స్వయంగా స్వాగతం పలకడం చూసి అతను ఎంత ఆశ్చర్యపోయాడో ఊహించండి. మరియు అంతా వివరించబడిన తరువాత వారిని కలిపింది విధి లేక తెలివైన ఒక ముసలి రస్కెల్లా అని వారు తరచుగా ఆశ్చర్యపడేవారు. ధైర్యం మరియు నిజాయితీ ప్రేమను పరీక్షిస్తాయి. అంకితభావం మరియు విధి ముందు మోసపూరిత పథకాలు కుప్పకూలిపోతాయి.